అట్లా ఇచ్చిండు ఫస్ట్.
ఆయన ప్రకారం ఇచ్చిండు ఆయన.
ఇది కరెక్ట్ పార్కింగ్.
ఉమ్,
ఇదన్నీ స్కూటర్ పార్కింగ్లు ఇచ్చినాడు ఇలా.
ఉమ్,
ఇది వద్దు, దీన్ని తీసేయి.
ఉమ్,
ఇది ఇంకో పిల్ల ఇంకోటి ఇది ప్లాన్.
అదే అదే
ఇది కాదు, ఇక ఇది ఇప్పుడు మనకి ఇట్లా ఉంది కదా, మన ఇంట్లో
ఆ,
ఇట్లా ఉంది కదనా.
ఓ,
ఈ పిల్లర్ ఇప్పుడు ఈ పిల్లర్ చక్కగా ఈడేయాల.
ఆ,
ఇక ఈ పిల్లర్ చక్కగా ఈడేసుకోవాలా.
ఓ,
ఆ, ఇది చక్కగానే వస్తుంది, అది చక్కగానే వస్తుంది.
మళ్ళీ ఇట్లా ఇట్లా క్రాస్ వేసి
అట్లా పెట్టేసిండు ఆయన, మనం వేస్తలే అట్లా.
ఉమ్,
ఇది ఈడ ఈడ నేను ఏమంటున్నా అంటే ఈ పిల్లర్లు ఇట్లా జరగాలి. ఇట్లా ఇలా రెండు తొమ్మిది ఇంచులు ఉంది ఇది,
ఉమ్. అవును.
ఉమ్,
సరే, పద్ద ఆ, ఒకటిన్నర పెడదాం.
ఒకటిన్నర అడుగు పెడదాం. ఈడ ఒకటి ఆరున్నర కన్నా కొద్దిగా ఎక్కువ పెడదాం,
ఆ,
ఒకటి ఏడు ఒకటి ఎనిమిది
ఒక ఒక రెండు ఇంచులు ఎక్కువ పెడదాం.
ఇక్కడ ముంగట.
ఇది తూర్పు కదా, ఈ తూర్పుకి రెండు ఇంచులు ఎక్కువ పెడదాం ఏమన్నా.
ఆ, ఉమ్, ఉమ్,
అప్పుడు ఈ పిల్లర్లు వీటికి జరిపితే సెట్ అవుతుంది.
ఉమ్,
ఏం సెట్? అప్పుడు ఇది పద్నాలుగు అడుగులు వస్తుంది పార్కింగ్.
ఉమ్.
పదహారు అడుగులు ఉంది కదా మొత్తం,
ఆ,
పద్నాలుగున్నర వస్తుంది.
పద్నాలుగు పద్నాలుగు వస్తుంది, పద్నాలుగున్నర వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ మెట్ల కాడ మాత్రం ఈ వీటి నుంచి మెట్లు ఇట్లా ఇట్లా వస్తుంది కొద్దిగా.
ఆ,
కానీ కానీ అవసరం లే, ఈడేస్తాడు పిల్లరు,
ఆ, ఆడేస్తున్నాం, ఈడేస్తలేం.
ఈడేస్తాడు పిల్లరు.
పిల్లర్ వేసేసాం.
ఈడ మోటు ఇదేం కాదు, ఇట్లా సెంటర్న పడితే మోటు ఇబ్బంది.
ఆ,
ఇది కాదు, ఇక ఇట్లా వేసుకుందాం, ఇట్లా వస్తుంది. ఇంకా
ఉమ్, ఉమ్.
ఇక ఇట్లా వస్తుంది. ఇంక ఇప్పుడు ఇది ఇట్లా వస్తుంది. ఇది ఇది నార్త్ కదా, ఇది
ఆ,
ఈస్ట్. ఇది
ఉమ్,
ఇప్పుడు ఈ ఈస్ట్లో ఇప్పుడు నేను చెప్తా, ఇది పద్నాలుగు అడుగులు పార్కింగ్ వస్తుంది కదా.
ఉమ్.
ఇక ఇక్కడ ఒకటిన్నర కన్నా కొద్దిగా ఎక్కువ ఇస్తారు, ఇక్కడ ఒకటిన్నర వస్తుంది పక్క.
ఎట్లా పోయి మొత్తం మీద అక్కడికంటే ఇక్కడ ఎక్కువ చేయాలి, ఎక్కువ ఉండాలి.
ఒక ఇంచు ఒక ఇంచు కానీ రెండు ఇంచులు కానీ, అంటే అప్పుడు ఒకటిన్నర అంటే ఒకటి ఎనిమిది అని ఇస్తాల్సి వస్తుంది.
ఎంతనన్నా ఎంతనన్నా ఇక్కడ ఎక్కువ ఉండాలి. ఉమ్,
ఒకటి ఎనిమిది ఇడిసాలి ఇక్కడ.
ఉమ్,
సో ఛే, సాత్ ఆట్.
ఉమ్,
ఇక్కడ అంటే రెండు ఇంచులు అంటే ఇంత.
ఓ,
ఇది ఇది ఉంది కదా, మీకు తెలుసు కదా ఇది.
అవునా,
అక్కడికన్నా రెండు ఇంచులు ఎక్కువ ఇంత.
రెండు ఇంచులు అది హాఫ్ ఇంచ్ అది ఇక్కడ ఇది వస్తుంది.
అదే కదా,
ये गलत है ये.
ఉమ్.
అవును.
రెండు ఇంచులు ఆయనకు తెలుసు రెండు ఇంచులు.
ఇగో వీటికి ఇది
ఇది ఈ స్కేల్ వేరే స్కేల్ ఇది.
నా రెండు ఇంచులు కాదు అది, అది ఒకటే ఇంచు అది. ఇది ఒకటే ఇంచు.
అంటే ఇంత ఇంత వస్తుంది అనుకో.
ఆ, నాలుగు ఇంచుల వరకు.
నాలుగు ఇంచు అయితే ఇది ఎక్కువైతుంది. ఇది
లే ఇది ఇంచు స్కేల్ కాదు, ఇది ఇంచు స్కేల్ కాదు, ఇది సెంటీమీటర్ స్కేల్, ఇది
ఆ, ఇవి రెండు ఇంచులే, ఇది ఇవి రెండు ఇంచులు. ఇది
ఎంఎం.
ఎంఎం.
సెంటీమీటర్ స్కేల్ కదా.
ఇది
అవును, ఇది
అయితే ఇంత వస్తుంది ఈ నాలుగు వరకు, నాలుగు రెండు ఇంచులు ఇంకా.
నాలుగు ఇంచులు, నాలుగు వరకు వస్తుంది. రెండు ఇంచులు అంటే ఇంత.
ఇంత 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 ఎక్కువ వస్తుంది ఇంత.
और इधर आ रहा, और इधर आ रहा बोलते, और पिलर इधर आता, इधर आता उसके, तो
అయితే
लेवल
वो मारे तो कुछ भी नहीं होता ना, मारता इधर पिलर आ रहे तो ये पिलर वो, वो स्टेप्स के अंदर ही मारता पिलर, तो मारे तो चलता ना, ये कुछ भी नहीं होता ना उसका।
मारता ही नहीं अभी, कैसा मारता? स्टेप्स उसके अंदर ही आ रहा, चलता चलता हाँ, वो स्टेप नहीं, उसका कैसा है?
अरे पिलर अंदर है रे भाई, फिर सीढ़ियाँ अंदर है, दीवार के अंदर अंदर ही है सीढ़ियाँ, कैसा आता
అందరు
सीढ़ी यहाँ है ना, हम्म, अच्छा उसका
सीढ़ी वहां है।
वो ऐसा
సీడీ ఈడ రివర్స్లో ఉన్నాడు,
हाँ, फिर भाई वो
हम्म, उसका उल्टा है।
అది సీడీలో ఇట్లా ఇట్టున్నాడు రివర్స్లో.
वो
ఈ- ఇప్పుడు ఇది నడుస్తుంది కదా, ఇది ఇది నడుస్తుంది కదా.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఓకే.
రైట్
नहीं, वो मारे तो चलता ना.
బట్ ఆ మెట్లు అట్లా ఇప్పుడు దానికి ఉన్నప్పుడు అది ఇబ్బంది అయినా మనకు తూర్పు అద్దయింది, అది అట్లా వద్దు మనకు.
చూడు మనది ఇదైతే ఓకే కదా.
ఇది హండ్రెడ్ ఓకే కదా, దానికోసమే తిప్పలు.
ఇప్పుడు ఇది ఇది పిల్లర్ ఈ ఈ మెట్లు ఈడు ఉన్నాయి, ఈ పిల్లర్ ఈడు వస్తుంది కదా, ఇది తొమ్మిది ఇంచులు లోపల వస్తుంది, ఈ పిల్లర్ నుంచి తొమ్మిది ఇంచులు లోపల వస్తుంది.
ఓ అవును,
అయితే ఈ ఈ వే ఇక్కడ కొడితే నడుస్తుంది కదా, కాదు కదా, రైట్.
ఏం కాదు, ఏం అది వే కాదు. ఈడ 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 పడితే ఆపోజిట్,
ఇట్లా సెంటర్లో పడితే ఆపోజిట్.
ఈడ సెంటర్లో పడితే ఆపోజిట్.
రైట్,
అది కాంపౌండ్ వాళ్ళు ఇరగొట్టి అది కూడా లోపలికి తీసుకొని కట్టాలా.
वो छोड़ दो, वो छोड़ दो,
నేను వద్దు ఇట్లా ఇది సెంటర్లో పడితే ఇబ్బంది. ఇంకా ఇప్పుడు ఇది ఇంట్లో మన పాత ఇండ్లు, ఇది do door, ఇది ఇది పార్కింగ్,
అవును డోర్ ఇది రైట్ రైట్
ఈ షాప్ ఇది.
రైట్.
ఈ షాప్లో బాత్రూంలో మీ ఇష్టం ఇది.
అయితే రైట్ కట్టచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఆడ కట్టచ్చు కదా. రైట్.
ఇక్కడ
अपन जैसा जैसा जो जो होना वो पूरा मिल रहा,
సో అంతే, ఇది గోడ ప్యాక్ అయిపోతుంది, ఇది గోడ ప్యాక్ అయిపోతుంది. ఈడ గేట్ పెట్టేస్తాం, ఈడ గేట్ పెట్టేస్తాం, ఇది ఓపెన్ ఉంటుంది, ఈడ షట్టర్లు వచ్చేస్తుంది, ఇది షట్టర్,
అవును, గేట్ పెట్టేస్తారు. ఇది ఇది కాదు లెక్క, ఇది ప్యాక్ అయినా ప్యాక్ కాకపోయినా మనకి ఈడ వచ్చే బాల్కనీ వీటికి రెండు కరెక్ట్ అని.
ఇది మొత్తం ఫుల్ వస్తుంది. కరెక్ట్.
उसका लेवल आना बस, हाँ हाँ, वही लेवल आना बस, लेवल వస్తుంది
బాల్కనీ బాల్కనీ ऊपर बराबर ही आता, छह इंच अंदर आता भाई बालकनी, छह इंच अंदर आता,
ఇప్పుడు ఈ ఇది పైన వచ్చే బాల్కనీ కరెక్ట్ అని
వస్తుంది.
छह इंच अंदर आता.
ఈ గేట్ ముందర పెట్టుకుని ఇక్కడ డోర్ వేసుకుంటే ఈ కారు రెండు కార్లు పడతాయి, ఇటుకోటి ఇటుకోటి.
बस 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 బరాబర్.
ఇప్పుడు పన్నెండు ఇంచులు కారు, పన్నెండు అడుగులు కారు, పన్నెండుకు మధ్యన రెండు అడుగులు ఒక అడుగు ఉండాలి కారుకు, అడుగు అడుగుకోను.
అవును అవును.
మళ్ళీ అవతల పన్నెండు అడుగులు, మళ్ళీ వెనక ఒక అడుగు ఉండాలా, అంటే పన్నెండు పన్నెండు
ये తీస్ ఫీట్ है, ముప్పై ఫీట్లు ఉంది,
ముప్పై ఫీట్లు ఉంది, మస్తు
ముప్పై ఉంటే మళ్ళీ కారుకు పదహైదు అడుగు.
ముప్పై ఫీట్లు, ముప్పై ఫీట్లు, నాలుగు ఫీట్లు పోయింది, నాలుగు ఫీట్లు పోయింది, ఇరవై నాలుగు ఉంటుంది,
రెండు బండ్లు ఆరామ్తో వస్తుంది. ఇరవై నాలుగు
మళ్ళా
బారా బారా చౌబీస్ ఫీట్
ఆరామ్సే మంచిగా వచ్చేస్తుంది.
రెండు కార్లు వస్తాయి.
వస్తుంది. అబ్బి చారా కాదు.
అన్న ఇది కార్ పార్కింగ్ సరిపోతుంది. ఇది ఉత్తరం, ఇది మామూలుగా మన ఇది ఇంకా బెడ్రూమ్, ఇది వెళ్ళంగా సరిపోయింది ఇది.
అవును,
అన్న ఏది ఏమైనా రమణ ఇక్కడికన్నా జర రెండు ఇంచులు దో ఫీట్ దో సారీ దో ఇంచు
ఎక్కువ ఉండాలి బస్. मोटा हिसाब कितना भी रहने उससे उसको बढ़ के रहना बस।
तो वो तोड़ देंगे। चार इंच का दीवार बने तो चलता उधर पीछे
इधर से उधर
అది
बन सकते
बन सकते ना चार इंच का
చార్ ఇంచు
ఇంకా నాలుగు ఇంచుల గోడలు వేద్దాం అంటున్నాం.
ये।
నాలుగించుల గోడ లేపితే మీరు ఏదైనా బరువు గిరువు పడితే నిలబడదు.
సైడ్ గోడలు తొమ్మిది ఇంచులు ఉండాల్సింది.
సైడ్ గోడలు తొమ్మిది ఇంచులు లేకుంటే ఏదైనా లోడ్ పడితే నిలబడదు.
అవును, तो छः इंच का ईट मंगा के सात इंच का कवर कर देंगे और सीमेंट का ईट ही लगा देंगे वहाँ पे, क्या करने का।
उससे आठ नौ इंच कर देंगे। हाँ बस।
లేకుంటే లైట్ వెయిట్ ఇటుకలు తెప్పి.
नहीं नहीं, सीमेंट ला हेवी వస్తుంది,
హెవీ ఇటుక కింద కదా, హెవీ ఇటుక పెట్టి కొంచెం సైజ్ తగ్గేందుకే పెడతాం.
तो छः इंच का वो ही डाल देंगे, क्या करने का।
वैसा करें। अभी अपने को खाली जगह बढ़ाना है उधर से इधर సిమెంట్ కలర్.
लाल ईट कहीं को लगाएंगे वहाँ पे, क्या जरूरत।
ఇంతే ఇప్పుడు ఇది
ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ కదా, ఓకే, ఇందులో ఏం కరెక్షన్ లేదు.
ఇదే పర్ఫెక్ట్.
రైట్. ఇప్పుడు అది కంపల్సరీ మనం ఈ జాగా పెంచడానికి అది తీయాల్సిందే.
ఖచ్చితంగా కావాల్సిన గోడ తీయాలి. ఇప్పుడు ఈ గోడ తీసి ఇక్కడ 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 సెట్
ఈ పిల్లర్లు ఈ పిల్లర్లు ఏడొచ్చినా కానీ అది అదైతే తీయాల్సిందే.
ఇప్పుడు పిల్లర్లు ఎన్ని వస్తున్నాయి?
ఏక్ దో తీన్
ఈడొకటి చారు.
తొమ్మిది పిల్లర్లు వస్తాయి.
పది వస్తున్నాయి. ఇప్పుడు ఈ గో ఈడ గోడ ఇప్పుడు ఈ పిల్లర్లు ఇట్లా ఎనికి జరుపుతాం కదా, ఈడుంది కదా గోడ, పాత పిల్లర్లు ఈడుండే కదా, ఈ గోడ ఇట్లా ఎనికి జరపాలి మళ్ళీ.
అవును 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 చెప్పాలి. రైట్ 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 चलो शटर भी बढ़िया रहा, चलो बढ़ना ही बोल रहे, बढ़ रहा, चल जाने दे, क्या कर।
ఇది ఇది ఇంపార్టెంట్. ఇక ఈడ కూడా ఈ గోడ తీసేసి మనం ఇక గోడ జరపాలి.
అవును, ఇది కూడా తీసేసి చేసేసారు కదా.
ఈ గోడ తీసేయాలి.
హండ్రెడ్ పర్సెంట్ ते वाడస్ వాడవు మన आता तू करा पिल्लर जरूरत नहीं है, पिल्लर जरूरत नहीं है, बीम जरूरत नहीं है।
ఆడవాళ్ళు ఎంత పిల్లలు.
అక్కడ రెండున్నర ఉంది, ఇక్కడ మూడు ఇరసాల్సి వస్తుంది.
అవును,
ఇంట్లో యాడుంది.
లేదు
ఇప్పుడు ఈ గోడ తీసేస్తే ఇప్పుడు ఒకటిన్నర నిలబడుతుంది.
तो ये ఒకటిన్నర बोले तो आदमी जा सकता आराम से, डेढ़ फीट में जाता आदमी, काम कर लेता, एक दो इंच कम है तो भी चल जाता।
అప్పుడు ఈ బెడ్రూమ్ పెరుగుతుంది కొద్దిగా.
यहाँ पे डेढ़ फीट आया, పెద్దగా అవుతుంది, పెద్దగా అవుతుంది.
బెడ్రూమ్ కూడా పెద్ద అవుతుంది. ఆ రూమా भी పడితే షటర్ भी పడితే
కానీ అక్కడ భీమ్ కింద ఏం చేస్తాం, సామాన్లు పెట్టచ్చు కదా.
కబోర్డ్ కబోర్డ్ डाल देना उसमें,
బియ్యం కింద కాదు,
కబోర్డ్ దాల్ देंगे, पूरा कबोर्ड डाल देंगे,
కబోర్డ్ डाल देना खत्म खत्म.
నైజీ పిఓపి వస్తుంది.
कपड़े कपड़े पूरा लगा देंगे। అవును
మన ఆడపోయి
ఇప్పుడు అది బి అవసరం లేదు, అంత సైజు కబోర్డ్ చేసేస్తే ఖతం కదా.
కబోర్డ్ అంటే ఫీటే మనకు వచ్చి మన ఫీటే జరిగేది.
కపడే అవును,
ఒక ఫీట్ జరుగుతాము, లోపల నుంచి ఇంకో ఫీట్
మళ్ళా
ఒక ఫీడ్
తీసుకుంటాము,
ఇంకో లోపల నుంచి
తీసుకుంటాం,
రెండు ఫీట్లు కబోర్డ్
అర్ధ ఫీట్ తీసుకోవాలి. ఫీ కబోర్డ్స్ ఫీట్నరనే
అర్ధ ఫీడ్ తీసుకోవాలి,
ఫీట్ నరా ఇంకో అర్ధ ఫీట్ తీసుకుంటాము, కబోర్డ్స్ చేస్తాం మొత్తం ఆడికిడికి ఖతం.
पूरा कबोर्ड लगा देंगे, कपड़े वपड़े लगाना
పిల్లర్ కూడా లోపల అవుతాయి.
कुछ दिखता ही नहीं,
కబోర్డ్లో పోతుంది.
ఆల్ట్రేషన్ दिखता ही नहीं और नया दिखता
दिखता ही नहीं नया दिखता।
అంతేనా?
కట్ చేయదు.
सबको रस्ते
ఇప్పుడు కబ్బోర్డ్స్
ఈ సైడ్
ఈ ఈ సైడ్ వస్తే ఇప్పుడు ఇక్కడ మనకు అర్ధ ఫీట్ పారు ఉంది కదా, ఇది ఈ పారు మన ఫీట్ తీ బయట ఫీట్ అయినా జరుగుతున్నాం.
అవును
ఇంకో అర్ధ ఫీట్ ఇంట్లోకి తీసుకొని ఇవన్నీ కబ్బోర్డ్స్ చేస్తాం.
అవును, కబడ్డీ చేసాం ఖతం.
అప్పుడు ఈ బెడ్రూమ్కు సరిపోతుంది.
సరిపోతుంది. ఆల్ట్రేషన్ नहीं दिखता और
अगर वो
అది కనపడ కూడా కనపడదు బియ్యం.
नया दिखता.
सीलिंग के लिए सीलिंग की जरूरत ही नहीं है, कर दर चलेगा
सीलिंग भी जरूरत नहीं है, సీలింగ్ भी అవసరం లేదు అప్పుడు,
కబోర్డ్ అయితే సీలింగ్ అది ఎంత ఉంది అంతనే ప్లేస్ ఉంటుంది
సీలింగ్ అవసరం లేదు, అందులోకి వెళ్ళిపోతుంది. బస్ అంతే. ఎంత ఉంది అంత ఒక ఆరు ఇంచులు అంటే అదైతే కట్టేసా
కబోర్డ్.
तो छः इंच छोटा हो जाता,
పోతుంది.
भी होता है, लकड़ी के लिए जाता कबड़ बनता ना, और ये पूरे अल्ट्रेशन की जरूरत नहीं पड़ता जब।
ఇల్లు చెప్పండి.
वो थोड़े दिन ही, एक दो साल उसके बाद ऊपर बनेंगे।
ఇప్పుడు అన్నా ఇప్పుడు తూర్పు కన్నా
नहीं नहीं, अभी से और अच्छा होता, क्यों बोलते उतना बड़ा कबड़
हम्म।
అన్నా ఇప్పుడు పడమటి కన్నా తూర్పున ఖాళీ స్థలం ఎక్కువ.
बनने के बाद में ये चीज जो जा रहा, जो खुले जगह में रखते वो स्पेस उसमें चले आता ना,
हाँ।
ఇప్పుడు
का दिन अपन उठा रहे तो नीचे का ऊपर का भी वैसे उठाना ना,
हाँ। वैसे ही उठाना, वैसे ही छोटा नहीं।
ऊपर सेम आता वो మీద
तो उसको भीम नहीं रहता ना।
नहीं जरूरत
అట్లా కాదన్నా, పడమటి కన్నా తూర్పున ఖాళీ స్థలం ఎక్కువ ఉండాలా, దక్షిణం కన్నా ఉత్తరం జ జర జాగా ఎక్కువ ఉండాలా, మనకు సరిపోతుంది.
हाँ, जागा
మీద మనము ఇప్పుడు
అట్లా కాదు, ఇప్పుడు గోడ ఉంది కదా, ఇప్పుడు మీద కట్టేటప్పుడు మనకు పిల్లర్ మళ్ళా
वो बीस फीट ही चाहिए डैडी,
అది పిల్లర్ పిల్లర్ వేస్తాడు.
नहीं नहीं मोटियां डाल के पीछे कर ले सकते बीम को ऊपर,
बीस फीट ही चाहिए। वो बीस फीट का दीवार वो चल जाता, कुछ भी नहीं होता। ऊपर का डालते टाइम पे बीम बाहर लेते ना जब ऊपर का, नहीं रे पैसा नहीं।
पैसा नहीं। మోటీల మీదకి తీసుకుంటాం, దీని మీద తీసుకోం बीम, वही पूछ रहे हो ना,
हाँ ऊपर का बीम उप, नहीं नहीं ऊपर का बीम इसके हिसाब से जाता, ये पुराने बीम से नहीं जाता, नए बीम से, नया पिलर से बीम।
नहीं जाता। हाँ तो पुराने से जाता ना बोल के बोल रहे,
नहीं नहीं नहीं, वो बीस फीट का दीवार लोड ले लेता, कुछ भी नहीं होता।
उसको पीछे कर देते जब बीम या नहीं लेते तो ऐसा लेके మోటీల మీద బీమ్ వెనకకి చేసేస్తాం, అప్పుడు మీది ఫ్లోర్
हम्म
పోతుంది అట్లా.
పోతుంది,
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని చెప్పినా ఇప్పుడు ఈ ఈ పిల్లర్ మీద ఇక్కడ పిల్లర్ ఉంది కదా, భీము ఇట్లా ఎన్నికి జరుగుతాడు
మోటీలు వేస్తాడు, మోటీల మీద దాని కింద గోడ వస్తుంది.
వేసి ఈ పిల్లర్ దీని చక్కగా పిల్లర్ తీసుకుంటాడు.
ఆయన ఏం అడుగుతుండంటే ఇప్పుడు ఈ కింది ఫ్లోర్ ఈడు ఉన్నది కదా భీము, అయితే మీది ఫ్లోర్కి మళ్ళీ ఈడ భీమ్ అడ్డం వస్తుంది కదా అంటుండు. అయితే మీది ఫ్లోర్కి ఏం చేస్తాం, పిల్లర్ ఈడొచ్చినా మోటీలు ఇట్లా తీసుకొని భీమ్ ఇట్లా ఈడ తీస్తాడు,
ఈడ తీసుకుంటాడు, ఈడ బియ్యం ఈడే తీసుకుంటాడు.
భీమ్ ఆడ
భీమ్ ఆడొస్తుంది,
అదే కడ్డీలను తీసి అట్లా వేసుకుంటాడు పైకి.
బస్ వేయచ్చు అట్లా. ఇదైతే ఎంత రెండే మూడే ఫీట్లు ఉంది, ఒక ఆరు ఫీట్ల దాకా తీసుకోవచ్చు అట్లా మోటీల మీద.
తీసుకోవచ్చు, ఆరు ఫీట్లు తీసుకోవచ్చు.
మోటీల మీద మోటీ పే छः सात फीट तक ले सकते.
ఇప్పుడు మీరు లాస్ట్ టైం వచ్చి చెప్పారు కదా, మనకు కొంచెం ఫరక్ పడింది.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ డోర్ పూసినారో ఇప్పుడు స్థలా ఇప్పుడు ఇది స్థలానికల్లా కలిసి ఆగ్నేయ డోర్ అయింది.
ఆ, అవును అవును
ఆగ్నేయ డోర్ అయినప్పుడు ఆడపిల్ల ఇబ్బంది పడుతుంది.
అవును
పడ్డది
ఇప్పుడు ఈ డోర్ ఎప్పుడైతే మూసిందో ఆ అమ్మ బాగైంది. ఐశ్వర్య ఆ అమ్మమ్మ అది మోకిలలా ఆమె ఎంత ఇబ్బంది అసలు ఆ రోజు నాకే బాధ కలిగింది. వాళ్ళు
ఏడా ఏడా అంటున్నారు.
డోర్
ఖాళీ చేసినారమ్మా, ఈడ తూర్పు ఆగ్నేయంలో డోర్ మూసినారు కదా, మూస్తే ఇది ఆడిపి స్త్రీ స్థానం, ఇది ఇది ఆడపిల్లకి ఇబ్బంది కలుగుతుందమ్మా అని చెప్పినాం కదమ్మా. అప్పుడు ఆ అమ్మకు కొంచెం ఇబ్బంది కలిగిండే కదా. ఇంకా వాళ్ళు ఇప్పుడు ఇల్లు విడిచిపెట్టినారు, వాళ్ళు బాగా పరాకున్నారు, బాగున్నారు, హ్యాపీగా ఉన్నారు, పరాకు లేరు.
అవునంట.
అప్పుడు పరాకే కదా కొద్దిగా ఇబ్బందులతో కదా. ఇంకా మీకు కూడా ఎప్పుడైతే డోర్ మూసినాక కొంచెం మెడికల్ తగ్గింటుంది.
తగ్గింది.
లే అట్లా కాదమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఈ డోర్ ఎప్పుడైతే మూస్తారో మెడికల్ తగ్గిందా లేదా ఇంట్లో? అట్లా అంటే ఇది తూర్పు ఎప్పుడైతే ఇదో అనారోగ్య కారణంగా డాక్టర్లకు ఆసుపత్రులకు లాభం చేకూర్చడమా, లేదా ఆడపిల్లలకు సహాయం చేయడమా? మీరు ఆ అమ్మకు సహాయం చేయాల్సి వచ్చిందా కొద్దిగా?
అయితే అదే ఇప్పుడు అదే అయింది. చేసినాకనే మనకు కొంచెం పనులు కూడా నడిచినాయి, కొంచెం పనులు కూడా చేస్తున్నాం. అయితే నేనేమంటున్నా అంటే ఇది చేసినాక మనకు మంచిగా అనిపించింది. వేరే వాళ్ళు కూడా వచ్చిర్రు, మనకు అర్థం కాలే. ఇక ఈయన ఇట్లా తీసుకొచ్చిండో ఇంకొక దోస్తు కూడా తీసుకొచ్చిండు. అరే నన్ను ఆ వాస్తవంతో తీసుకొస్తా మాట్లాడంటే ఆయన ఎంత చెప్పినా నాకు బుర్రలో ఎక్కలేదు. ఎందుకు ఎక్కలేదు? మీరు చెప్పిన దానికి మాకు కొంచెం వర్కౌట్ అయింది, అందుకోసమే ఇప్పుడు మళ్ళా ఏం చెయ్యొద్దు తప్పు అనే మీకు పిలిచినాం. అయితే ఈ పిల్లర్లు వేస్తే కరెక్టేనా, సెట్ అవుతుందా అదే.
కానీ చెప్తున్నా కదా, నేనేమంటున్నా అంటే నా నా వరుస నా నా వరుస
नहीं को बोलते वो कीड़ा डाल के गया ना, वो कीड़ा निकालना बोले तो हमने को इनसे ही सेटिस्फेक्शन। अब
నా వరుసను ఒకటే పశ్చిమం కన్నా
ఇగో ఇట్లా జేసీబీ పెడుతున్నాం, ఇట్లా జేసీబీ పెడుతున్నాం, ఆయన వచ్చి ఆపేసిండు. నన్ను వద్దు వద్దు వద్దు.
ఇంకా జర సేపు అయితే అయిపోతుండే.
ఆయన ఒక
వాస్తవంగా ఈరోజు గోషామాలకు చెప్పిన నేను, మణికొండకు గోషామాలకు చెప్పిన, వాళ్ళకు పది రోజుల నాడు చెప్పింది
गोशा महल मणिकोंडा कने आज विजिटिंग है इनका, अपने जैसा कस्टमर है वहाँ पे, वहाँ पे जाने का है, इनो है बोल के यहाँ बुलाया।
సుధాకర్ అన్నకు. అని సుధాకర్ అన్నకు ఆయన అన్న ఉండి నేను అన్న ఎల్లుండి వస్తాలేంటే ఏడో తేదీ వస్తాలేంటే ఈయన ఏమన్నాడు, లేదా వాళ్ళు గుంతలు నిలబెట్టినారంటే వాళ్ళకు వారం రోజులు నాకు రెండు మూడు రోజులు నాకు వస్తాలేని చెప్పినాను. ఇగో నిన్న నంబర్ అన్నది అన్న నంబర్ తర్వాతనే వాళ్ళ నంబర్ చూడు
अब क्या करना, गड़े खोदना
అన్న ఉన్నాయి
ये एज it is काम कर लेना
యాజ్ it is com కర్ లేనా,
कोई कोई।
बस,
అన్న. ఏది ఏమైనా ఒకటే వరుస అన్న,
कंफ्यूज नहीं होना.
कंफ्यूज नहीं होना।
అన్న ఏదైనా ఒకటే వరుసనే.
मोटा ही सब ये
तो वो
తూ
इधर से
इंजीनियर बराबर ही दिया फिर।
తూర్పున లే పరమటి కన్నా తూర్పున ఖాళీ స్థలం ఎక్కువ ఉండాలి,
अपन बोलने के बाद दिया
हम्म
దక్షిణం కన్నా ఉత్తరం ఎక్కువ ఉండాలి.
बराबर।
कहीं पे भी बना रहे थे.
ఇప్పుడు ఆయన ఇంకో ఆయన కార్లో తీసుకొచ్చాడు,
ఇక్కడ కంటే ఇక్కడ జాగా ఎక్కువ ఉండాలంట, ఇక్కడ కంటే ఇక్కడ ఎక్కువ ఉండాలి.
భార్య చనిపోయాడు అన్న ఆ రోజు, ఆమె చనిపోయిన ఆమె
సీను
తిను ఈయన ఫ్రెండ్, ఈయన ఫ్రెండ్,
సినిమా బాగుంది ఆయనకు
ఇప్పుడు పర్వాలేదు, సెట్ అయింది.
అలా
ఈయన ఫ్రెండ్
అట్లా ఇది శాస్త్రం అన్న, దీన్ని దాటిపోయింది
ఆయన కూడా బాలేడు ఇప్పుడు, ఖాళీ చేస్తా అమ్మేస్తా అంటుండు
కాదని చెప్పినాం. నా ఎప్పుడో అది నయం కాదని చెప్పినాం,
చెప్పారు కదా.
इसको रेमेडी होना बोल के बोला,
కొద్దిగా లైట్గా కొద్దిగా అవుతుందని చెప్పిన.
రెమెడీ.
నైరుతి పెరిగిందన్న, నైరుతి పెరిగితే రోగం కలుగుతుంది, రోగం కలిగితే ఆయన రోగం ఆమె వచ్చింది అనమాట, ఆకస్మికంగా చనిపోయింది.
అవును అవును.
ఇంకోటి ఈశాన్య రూమ్కు మూడు వాకిళ్ళు ఉండే, ఈ ఈశాన్యం రూమ్కు మూడు వాకిళ్ళు ఉంటే హృదయ సంబంధమైన జబ్బు వస్తుంది అనమాట, హార్ట్ అటాక్ వస్తుంది. ఆ రోజు వాళ్ళకి అదే చూపించిన నాకు ఇక అట హఠాత్తుగా జరుగుతుంది.
అన్ని గదుల కన్నా ఈశాన్యం గది పల్లంగా ఉండవలెను. ఈశాన్యం గదికి ప్రవేశం నిష్క్రమణ ద్వారం రెండు ద్వారాలు ఉండాలి. ఈశాన్యం గదిలో మూడు ద్వారాలు ఉన్నాయి. యజమానికి హృదయ సంబంధమైన రోగం వచ్చును. నన్ను ఈ కాడదానిలో పైకి తీసుకొచ్చినది ఫస్ట్ శ్రీశైలం నా ఫ్రెండ్, ఇలా నాన్న, వీళ్ళు వీళ్ళే నన్ను పైకి తీసుకొచ్చినది.
వాళ్ళకి వస్తు మా- వాస్తు మంచిగా అయితేనే మీకు పైన లేపుతారు, వాళ్ళకి కాకుంటే వాళ్ళు ఎందుకు లేపుతారు?
ఇవి కాటదానిలో ఈ హైదరాబాద్లో ఎల్వీ నగర్ అయితే పాతవి నా కేసులు పాతవి.
అట్లా. ఆ.
ఈ గచ్చిబౌలికి నుండి నా కేసులు పాత కేసులు అన్నమాట.